నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. First Peter chapter three verse nine. Bible తెరవండి, మళ్ళీ చెప్పినా మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దోషునకు ప్రతి దోషునైనను చేయక దీవించుడి. ఈ దిన ఆశీర్వాద వాగ్దానము, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. నేను ఎందుకు ఈ దేవుళ్ళలోకి వచ్చాను? నేను ఎందుకు దేవుళ్ళో ఉన్నాను? అసలు నా ఎట్లాగొచ్చాను? నేను ఎందుకు నమ్ముకున్నాను? ఏంటి నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నామేమో. నిన్ను ఆయన ఆశీర్వాదానికి వారసురాలుగా ఉండటానికి, వారసుడిగా ఉండటానికి, హక్కుదారుడిగా ఉండటానికి నీవు పిలువబడ్డావు. ఆమేన్. ఆయన దీవెన, ఆయన స్వాస్థ్యము, ఆయన ఆశీర్వాదము, ఆయన జీవములో నీకు పాలు పంపులు ఉండటానికే కేవలము నిన్ను పిలుచుకున్నాడు ఆయన. మరి నన్ను పిలిస్తే నన్ను ఎందుకు వాడుకోవట్లేదు ఆయన? నేను ఇంత సేవ చేయాలని ఉన్నాను, పిలిచేయడని అనుకుని వచ్చాను, దర్శనం ఇచ్చాడని వచ్చాను, నాతో మాట్లాడాడని వచ్చాను, కానీ నాకు ఏ రకమైన ఎదుగుదల లేదు, ఏ రకమైన ఆశీర్వాదం లేదు. అందరూ ఎవరికైనా ఏదైనా ఒక దీవెన చెప్పాలంటే దేవుడు నీకేం చేశాడు చెప్పని అడిగితే నా దగ్గర జవాబు లేదు అని అనుకుంటున్నాను.